నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
తొండంగి మండలం పైడికొండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జీరో అయ్యింది. బీసీ, ఎస్సీలతో పాటు కాపు సామాజిక వర్గం ప్రభుత్వ విప్ యనమల దివ్యకు జైకొట్టారు. టీడీపీలోకి వరుస చేరికతో వైకాపా దుకాణం బంద్ అయినట్టే. గ్రామమంతా ఏకపక్షమై యనమల నాయకత్వంలో పనిచేసేందుకు సిద్ధపడి పసుపు కండువాలు వేసుకుంటున్నారు. గ్రామ సర్పంచ్ నర్సే సత్యవతి ఆధ్వర్యంలో సీనియర్ నేతలు జాగు గోవిందు, మేడిశెట్టి శ్రీను, నర్సే వీరాస్వామి సమక్షంలో ఇవాళ మరికొంతమంది టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ సీనియర్ నేత యనమల రాజేష్ తో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య పసుపు కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. నరసేమణి, శివమ్మ, సురేఖ, దేవి, వరలక్ష్మి, సూర్యదుర్గ, అన్నెం రోహిణి, మర్రి శ్రావణి, జ్యోతి, నర్సే రామలక్ష్మి, మంగ, నల్లబాబు, శ్రీను, నాగేశ్వరరావు, రమణ, బండారు గోవిందు, మునుకోటి గోవిందు, బత్తుల శివ, కె నారాయణ, పెంటయ్య, భానుప్రసాద్ తదితరులు వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరారు.
తుని గొంతుక వినిపించగ కదిలిన దివ్యమ్మా, జన్మభూమి హారతిచ్చి స్వాగతించెనమ్మా. జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు, జై యనమల, జై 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 దివ్యమ్మ. విజయీ భవ అన్నది అన్నవరం కొండ, శుభమస్తని దీవించెను పసుపు పచ్చ జెండా. తుని గుండె శబ్దమా, తుని ఆశల దీపమా, విజయాలకు చిరునామా యనమలకుల దివ్యమ్మ.